చిల్లర సుబ్బారావు, కొత్తపాలెం, ముత్తుకూరు మండలం. మా అమ్మ పేరు చిల్లర సీతమ్మ. ఆమె నేను 30 ఏళ్ళ నుంచి నేనే చూసుకుంటున్నాను. ఆమె వగేరాలని నేనే చూస్తున్నాను. ఈ మధ్యలో ఆడపిల్లకాయలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళు వచ్చి భద్రాచలం తీసుకోపోతాం తీసుకోపోయి ఉన్న ఏదో ప్రాపర్టీ అన్నీ రాయించేసుకొని దాచిపెట్టేశారు. ఒకసారి నేను నెల్లూరులో కూడా రిపోర్ట్ ఇచ్చాము. ఆడ పోతే మాట్లాడాను నేను అంతే. కానీ ఆ నుంచి కనిపించలేదు. ఇప్పుడు 6 నెలల నుంచి తెలియదు. ఈరోజు చచ్చిపోయిందని చెప్తున్నారు. ఎక్కడ చనిపోయింది ఏం తెలియదు.
అనుమానం.
దీనికి ఏంటంటే మొత్తానికి ఆస్తుల మీద మా అమ్మ పేరుతో ప్రాపర్టీ ఉంది కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. దీనికి బాధ్యులు వచ్చి చిల్లర నట్టి పరమేశ్వరి, నట్టి ప్రసాదు, దిడ్డి సరోజ, మేడికి నిర్మల, చిల్లర రాధయ్య, చిల్లర సులోచనమ్మ, వీళ్ళందరూ బాధ్యతలు.
చిన్న శైలి.
దాంతో కూడా హిమాలయ స్కూల్లో చిల్లర శైలి ఉంది. ఆమె డైరెక్షన్లో స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి, డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆమె డైరెక్షన్లో అన్నీ తీసుకుంటూ వాళ్ళు ఆ మెయింటెనెన్స్ చేసుకుంటున్నారు. ఆమె కూడా మాకు 5 సార్లు బంగారు ఎగ్గొట్టేసింది. అది కూడా పట్టింది.
పోలీసు వారు
అది పోలీసు వారు మమ్మల్ని న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
తగిన న్యాయం చేయాలి.
లేదు, అందువల్ల మేము ఏడే ఉంటున్నాము.
చనిపోయిన దాని మీద డౌట్.
చనిపోయిన ఆమె మీద మాకు అనుమానాలు ఉన్నాయి. చంపేసారని, ఆస్తి కోసం చంపేసని అనుమానాలు చెప్తున్నారు. కానీ ఒక్కరు కూడా చెప్పలే ఏడకు వచ్చిందని. దీనికంతా బాధ్యులు వీళ్ళే. మా అమ్మ చనిపోయిన కారణం బాధ్యులు వీళ్ళే. వాళ్ళకి 2000, వాళ్ళకి ఎప్పుడు 30 సంవత్సరాలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి అందరికీ. నలుగురు ఆడపిల్లకాయలు, మంచాల బుజ్జమ్మ, దిడ్డి సరోజ, చిల్లర దిడ్డి సరోజ, దిడ్డి సరోజ, మేడికి నిర్మల, నట్టి పరమేశ్వరి, పరమేశ్వరి భర్త ప్రసాదు, చిల్లర రాధయ్య, చిల్లర సులోచన, వీళ్ళందరూ మూకమ్మడి చేసి ఆమెకి 190 సంవత్సరాలు అది చూపిస్తూ చూపిస్తూ చేసి పాకం చేసి అన్నీ బిగించేసుకున్నారు. కానీ ఏడ తెచ్చిపోయింది మాకు తెలియటం లేదు. మాకు పోలీసు వారు కానీ ప్రెస్ వాళ్ళు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
మా నాన్నమ్మ చనిపోయిందని ఈరోజు వేరే వాళ్ళ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. 6 నెలల నుంచి మాకు ఎక్కడున్నారు ఏంది, మా మేనత్త వాళ్ళు దాచిపెట్టేసి కలవనీయకుండా ఆమె కాడ ఏదో ఆస్తులు ఉన్నాయి వాటి గురించి ఆశపడి మమ్మల్ని కలవనీయకుండా దూరంగా పెట్టేశారు. చనిపోయారని తెలియగానే మేము పోలీసు వాళ్ళని ఆశ్రయించాం. 112కి కాల్ చేశాము. చేసి ఈ చనిపోవడం వెనక చాలా అనుమానాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళు వీటి గురించి విచారించి కఠిన చర్య వారి మీద తీసుకోవాలని, ఇలాంటి సమాజంలో కూడా ఇలాంటి రిపీట్ కాకూడదు. ఆస్తులు ఉండే వాళ్ళని కూతురు తీసుకోపోయి ఇట్లా ఇబ్బందులు పెట్టి కొడుకులు ఉండగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకుండా చేయడం, ఇలాంటి తల్లికి కొడుక్కి దూరాలు పెంచడం ఇలాంటివన్నీ చేస్తున్నారు సమాజంలో. ఇలాంటివి జరగకుండా ఇలాంటి వాళ్ళకి కఠినమైన చర్యలు, ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.